హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ అమ్మవారిది కొలుపులు రెండో రోజు అనమాట. ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళని రాజు మంత్రి అంటారు. అమ్మవారికి ముగ్గు వేసి తాంబూలాలన్నీ పెట్టి ప్రసాదాలు అవి చేసి, అక్కడ బుట్ట కనిపిస్తుంది కదా, అందులో ఆడపిల్లలు వడ్లు దంచుతారు. ఆ కుండలో బియ్యం వేస్తున్నారు కదా, అవి దాయాదులందరి ఇంటి పేర్లు చెప్పి కుండలో బియ్యం వేస్తారు. అక్కడ ఆ కార్యక్రమం అయిపోగానే నెక్స్ట్ మా ఇంటి దగ్గరలోనే ఉన్న ఒక పుట్ట దగ్గరికి అయితే అమ్మవారిని తీసుకొస్తారు. అమ్మవారిని తీసుకొచ్చి ఆ పుట్ట మొత్తం తడిపి పసుపు కుంకాలతో వేసి అమ్మవారి కుండని చూడండి నీళ్ళల్లో పెడుతున్నారు. సాయంత్రం వరకు అమ్మవారిని ఇక్కడే ఉంచుతారు. అమ్మవారికి వర్షము ఎండ తగలకుండా ఒక జల్లెడ లాంటిది పెట్టి అందు మీద అందులో వేపాకు అవన్నీ కప్పి పెట్టి ఉంచుతారు. అమ్మవారిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, దేనికోసం తీసుకొచ్చారు అని చెప్పి ఒక చిన్న కథ ఉంటుంది అనమాట. ఆ కథని చెప్తారు. నాకు తెలిసిన కథ ఏంటి అంటే, ఇక్కడ అమ్మవారికి ఇద్దరు కాపలాగా ఉంటారనమాట. దేనికోసము అంటే, అమ్మవారు ఇప్పుడు దేవరింట్లో నుంచి బయట పుట్ట దగ్గరకు వచ్చారు కదా, పుట్ట దగ్గర నుంచి ఎవరైనా సరే మనలో ఎవరైనా అమ్మవారిని శక్తి తట్టుకోగలము అని అనుకున్న వాళ్ళు అమ్మవారిని తీసుకొని వెళ్తే అమ్మవారు వాళ్ళతో వచ్చేస్తారనమాట. అంటే అమ్మవారిని మంచిగా చూసుకుంటూ మనం మంచి పనులు చేస్తూ ఉంటే ఓకే, లేదంటే మనం మనం తప్పుడు మార్గంలోకి వెళ్తే ఎలా శిక్షించాలో తెలుసు కదా అమ్మవారికి, అలా అన్నమాట. ఇక్కడ సాయంత్రం వరకు అమ్మవారిని ఇలాగే ఉంచి మళ్ళీ సాయంత్రం అవ్వగానే తప్పెట్లతోటి మళ్ళీ ఊరంతా ఊరేగిస్తారు. ఇది మాతడుపు అన్నమాట. ఇక్కడ దాయాదులు అందరూ వచ్చి కూర్చుంటారు. ఆయన ఉన్నారు కదా అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు కదా, ఆయన కథ చెప్తూ అమ్మవారి పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అందరూ మళ్ళీ అక్కడే కూర్చోవాలండి. కూర్చున్న తర్వాత మాతంగి వస్తారు. మాతంగి రోజు చిన్న కార్యక్రమాలు ఉంటాయి. అక్కడ కింద కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళందరూ దాయాదులే అన్నమాట. మాతంగి వచ్చారు. మాతంగి వచ్చి అమ్మవారి పాటలతోటి డ్యాన్స్ వేసుకుంటూ వచ్చి అందరికీ బొట్టు పెడతారనమాట. బొట్టు అంటే అమ్మవారి పసుపు ఉంటుంది కదా, దాన్ని బండారి అంటారు. ఆ బండారిని తీసుకొని అందరికి పెడుతూ ఇలా ఆటలాడుతూ డ్యాన్స్ వేస్తూ పెడతారనమాట. మా పెళ్ళైన కొత్తలో కొలుపులు జరిగాయి కానీ నాకు అంతగా గుర్తులేదండి. ఇప్పుడు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఎలా చేస్తారు అనేది కూడా బాగా తెలుసుకున్నాను. ఇక్కడ చూడండి, అందరికీ బొట్లు పెట్టి అయిపోగానే మళ్ళీ డ్యాన్స్ చేపిస్తున్నారు మాతంగితోటి. అలా సాంగాలు చేస్తూ మధ్య మధ్యలో డ్యాన్స్ చేపిస్తూ ఉంటారనమాట.
కొలుపులు అంటే ఇలా చేస్తారు అని నేను అస్సలు అనుకోలేదండి. అప్పుడు మా పెళ్ళైనప్పుడు చూసాను కానీ అంతగా గుర్తులేదు. అంటే మార్నింగ్ అంతా ఒక అమ్మవారి పూజలు కథలతోటి ఉంటుంది. మళ్ళీ నైట్ అయ్యేసరికి ఊరేగింపుతోటి డ్యాన్సులు బాగా చేస్తారు. ఈ ఫైవ్ డేస్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ మాతంగి చాట్లో వడ్లు వేసుకొని, అంటే మార్నింగ్ ఆడపిల్లలు దంచారు కదా వడ్లు, ఆ వడ్లతోటి చెరగడం అన్నమాట. ప్రతి ఒక్కరి మీద వడ్లు పడేలాగా మాతంగి అందరి మీద చల్లుతూ వరుసగా వెళ్తారనమాట. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ దాయాదులే అనమాట, కొలుపులకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళ మీద ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి అలా చల్లుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తారనమాట. చూసారు కదండి, ఇలా ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తారనమాట. వచ్చి అందరి మీద వడ్లు చల్లుతారు. ఇలా చల్లుతూ వడ్లు చల్లడం అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తొక్కుడు కార్యక్రమం అంటారంట. ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళందరి మీదకి ఒక్కొక్కరి దగ్గరికి ఇలా మాతంగి వచ్చి అందరినీ తొక్కుతూ వెళ్తారనమాట. అంటే పిల్లల్ని జస్ట్ అలా తాకి వెళ్తారు, పెద్దవాళ్ళని అయితే ఇలా తొక్కుతూ వెళ్తారు. కొంతమంది ఉంటారు కదా ఆట పట్టించే వాళ్ళు, వాళ్ళని ఇలా తొక్కండి అలా తొక్కండి అని చెప్పి ఆట పట్టిస్తున్నారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూసి ఒకటే నవ్వుకుంటున్నారు అందరూ. పక్కనున్న వాళ్ళందరూ వీళ్ళని తొక్కండి వాళ్ళని తొక్కండి అని చెప్పి ఆట పట్టిస్తున్నారు ఒకరికొకరు. చాలా బాగుంది. చూసారా అండి, తొక్కడం అంటే ఏం పైన ఆడ తొక్కడం కాదు, జస్ట్ అలా ఆనిస్తూ వెళ్తున్నారు. అలా అయిపోయినాక మళ్ళీ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్స్ చేస్తూ అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు.
ఇది నెక్స్ట్ కార్యక్రమం అన్నమాట. ఏంటంటే కళ్ళు ఊయడం అంట. ఇది కళ్ళు ఊయడం అంటే అమ్మవారు ప్రతి ఒక్కరి మీద కళ్ళు ఊస్తూ వెళ్తారు. చూడండి ఎలా ఊస్తున్నారు. కొంతమందికి అయితే సరదాగా ఎక్కువ ఎక్కువ పోస్తున్నారు. చూడండి ఎలా వస్తున్నారు, డ్యాన్స్ చేసుకుంటా నవ్వుతూ ఆడుతూ ఎలా వెళ్తున్నారో చూడండి. ప్రతి ఒక్కరి మీద, పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, అందరి మీద పోస్తూ వెళ్తున్నారు. చూడండి ఎలా పోస్తున్నారు. మగవాళ్ళకైతే బాగా ఎక్కువ ఎక్కువ వేస్తుందండి. చూడండి బట్టలన్నీ తడిసిపోయేలాగా ఎలా వస్తున్నారు. పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లేదు, వేస్తుందామా. ఆడవాళ్ళకైతే జస్ట్ అలా ఊస్తూ వెళ్తున్నారు. అంటే ఆమెకే అర్థమై ఉంటుంది శారీస్ పాడైపోతాయి అని. చూడండి ఎలా ఊస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి డ్యాన్స్ వీడియో ప్లే అవుతుందండి. లెంత్ ఎక్కువ అవడం వల్ల మిగతా కార్యక్రమాలు ఏమీ పెట్టలేదు, వాటిని సపరేట్గా పార్ట్ టూలో పెడతాను. ఈ డ్యాన్స్ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do subscribe. Thanks for watching. Bye bye.
అబ్బా.
పైన పడ లచ్చి ఏడ్చిద్ది అమ్మాయి గమ్ముకుండు.
ఆగండి ఆగండియా. అమ్మాయి బాగానే ఉంది, బాగానే ఆటాడుతుంది. ఇప్పుడు దాకా నడుము చూపించిందిగా, నడువుకున్న చక్కదానాన్ని చూపించింది, నడుముకున్న వడ్డానాన్ని చూపించింది.
బ్రహ్మానందం. అబ్బో ఏం చేస్తుంది?
అమ్మాయి ఏం చేస్తుందయ్యా? జడను జోడు జడ అందము జడను జోడు జడను జోడు జడ అందము జోడు జడక పెంకి జడ బాయ్ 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 ఆగండి. నడుము చూపించింది, జడ చూపించింది. ఇంకా చాలా చాలా ఉన్నాయి మాతములో, చాలా ఉన్నాయి, చాలా దాక్కుని ఉన్నాయి.
ఏమండి ఇంకా ఇంకా ఏమండి ఆయా?
మాత దగ్గర చాలా దాక్కుని ఉన్నాయి, కానీ అగపట్ల అన్ని కప్పెట్టింది.
చూపి
ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందయ్యా?
ఏం చేసింది?
ఏం చేసిందయ్యా? ఆ ఏం చేసిందయ్యా అంటే కాళ్ళు జోడు కాళ్ళు వర్ణాలన్నీ చూపిస్తా ఉంది మాతమ్మ.
అబ్బో
ఎక్కడికి వచ్చేసిందయ్యా?
ఏడికి వచ్చింది నేరుగా?
ఎక్కడికి వచ్చేసింది?
ఏడికి వచ్చింది చెప్పు.
వీళ్ళందరూ మా బావ వాళ్ళందరూ కూర్చున్నారు కదా, మా బావ వాళ్ళు ఏమైనా ఇంతటి సభలో ఉన్నారు కదా, నాకేమైనా మెడలోకి ఏమైనా చేపిస్తారేమని ఆశగా చూస్తుంది.
ఆహా ఆహా
ఏ బావ కావాలమ్మా నీకు?
ఏ బాగా కావాలమ్మా?
ఏదైనా అందరూ గట్టిగానే ఉన్నారు.
అదిగో. ఆహా ఏమంటుందా?
ఏమంటుందయ్యా? ఏమంటుందయ్యా? మెడను తోడు మెడ అందము తోడు.
అబ్బో ఇంకా వడ్రాని.
ఇక్కడ ఇక్కడ.